నమస్తే. ఏపీకి నరేంద్ర మోదీ గారు ఒక పెద్ద బహుమతి ఇచ్చారని అయితే చర్చలు నడుస్తున్నాయి. సో ఏంటి ఆ బహుమతి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, Narendra Modi గారు ఈసారి ఏపీని స్పెషల్గా చూస్తున్నారంటే ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా స్పెషల్గా చూడటం యొక్క బాధ్యత కూడా కేంద్ర క్యాబినెట్కి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్రంలో కూడా కూటమి, రాష్ట్రంలో కూడా కూటమి.
Yes
ఎందుకు స్పెషల్గా చూడబడుతుందనంటే, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంగా ఆంధ్రప్రదేశ్లో అంటే పోటీ చేయి పోటీకి వెళ్ళే ముందే టీడీపీకి బీజేపీని కలపడానికి విశ్వ ప్రయత్నాలు చేశాను, దాంతో ఢిల్లీ పెద్దల దగ్గర తిట్లు కూడా చేవాట్లు తిన్నానన్నట్టు కూడా ఒక చెప్పారు మామూలుగా ఎలక్షన్ క్యాన్వాసింగ్లో.
yes
so ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని పిలిపించుకుని సమావేశం అంటే అయిన తర్వాత బయటకు వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, కూటమికి వెళ్తున్నాము, బట్ ఈసారి గట్టిగా నిర్ణయం తీసుకుని వెళ్తున్నాము అని ఒక మాట చెప్పారు.
okay
అంటే దాంట్లో చాలా డెప్త్ ఉంది. గట్టిగా అంటే ఎప్పుడైతే రాష్ట్రానికి కావాల్సినవి కొన్నిసార్లు స్పెషల్ ప్యాకేజీలు, స్పెషల్ స్టేటస్లు అవి ఇబ్బంది కలిగించాయో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు మధ్యలో, పదిహేడు ఎండింగు పద్దెనిమిది కల్లా చంద్రబాబు నాయుడు గారు కూటమి ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేసారు. ఆ తర్వాత బీజేపీ మీద విమర్శించారు, మోదీ గారు విమర్శించారు, బీజేపీ కూడా టీడీపీకి కాదు కదా అనుకుని మొత్తానికి ఏదో పెద్ద సెట్టింగ్ ఏదో చేసినట్టుంది అనుకుంటున్నారు చాలామంది టాకు. అందువల్లే వైసీపీ వచ్చిందని కూడా అయింది రెండు వేల పంతొమ్మిది. సో ఈసారి ఖచ్చితంగా బుల్లెట్ దిగాలి అని కొన్ని రకాల ఫార్మాలిటీస్ కానీ సిద్ధాంతిస్ కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ముందుగానే అనుకున్నారు. దానికి అనుగుణంగానే బీజేపీ ప్రభుత్వం, నథింగ్ బట్ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రానికి కావాల్సినవన్నీ కూడా శాంక్షన్ చేస్తుంది. మనకి రాష్ట్రానికి రా కావాల్సిన రెండు కేంద్ర మంత్రులు ఇచ్చారు, మూడో కేంద్ర మంత్రి ఇచ్చినా కూడా అది బీజేపీ ఖాతాలోకి ఉంది కాబట్టి మొత్తానికి మూడు కేంద్ర కేబినెట్ హోదాలు ఇచ్చినట్టే. ఇకపోతే ప్రతీది కూడా మన వాళ్ళు ఆ నితీష్ కుమార్ గారి లాగా చంద్రబాబు నాయుడు గారు నాకు అది కావాలి, ఇది కావాలి, స్పీకర్ కావాలి, ఐదు కేంద్ర మంత్రులు కావాలి ఎట్లా లేకుండా క్యాజువల్గా సరే ఇవ్వండి, మాకు ప్రతీది రాష్ట్ర రాజధానికి అంటే అనాథగా ఉండిపోయిన రాష్ట్రానికి ఏదో బాగు కోసం స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా ప్యాకేజీల రూపంలో ఇవ్వండి అంటే దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తూ వస్తుంది. ఏదైతే వరల్డ్ బ్యాంక్ నుంచి ఇద్దామని అనుకున్నారో దానికి ఇనిషియేట్గా ఒక పదిహేను వేల కోట్లు ముందుగానే మంజూరు చేసింది. అది చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడకుండా భారం కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని కూడా నెక్స్ట్ టూ డేస్లో కూడా అనౌన్స్ చేసింది. అదొక పెద్ద ఊరట.
okay
సో పనులు శరవేగంగా. మరోవైపు పెట్టుబడులకు రావడానికి ఏంటి, సరే పెట్రోలియంకి సంబంధించిన ఆయిల్కి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో మరలా గుజరాత్కి వెళ్తాయి అనుకున్నారు, అది కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. ఇవాల్టి ఈ ఇంతకు ఇంతకుముందు నిన్న మొన్న జరిగిన, ఇవాళ జరిగిన నిన్న జరిగిన ఈ క్యాబినెట్ సమావేశం ఏదైతే ఉందో దీంట్లో ఈసారి ఈ సెమీ కండక్టర్కి సంబంధించిన ఇండస్ట్రీస్ పెట్టడానికి సుముఖంగా ఉంది. అయితే ఎక్కడ పెడతారు? కేంద్ర ప్రభుత్వం ఎక్కడ నిర్ణయిస్తే ఆయా రాష్ట్రాల్లో పెట్టడానికి సుముఖంగా ఉంది.
yes
అది కూడా ఏంటి, సిక్స్ ఎం అని కానీ, లేదంటే త్రీ డి గ్లాస్ అని, తర్వాత అడ్వాన్స్డ్ సిస్టమ్స్ అని కొన్ని ఎంఎన్సీస్ ఉన్నాయి. సో అవి సెమీ కండక్టర్స్తో పాటు అడ్వాన్స్డ్ సిస్టమ్కి ఉపయోగపడే అసెంబుల్డ్ ఐటమ్స్ కూడా తయారు చేయడానికి సుముఖంగా ఉన్నాయి. ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి అనే దాని మీద ప్రధానంగా చాలా ప్రపోజల్స్ వచ్చాయి. మరలా గుజరాత్ వచ్చింది, ఉత్తరప్రదేశ్ ఉంది, బీహార్ పోటీగా ఉంది, పంజాబ్ పోటీగా ఉంది, వెస్ట్ బెంగాల్ కూడా అనుకున్నారు, ఒరిస్సా అనుకున్నారు. కానీ కేంద్ర కేబినెట్ నిర్ణయం ప్రకారం ఎవరైతే వైష్ణవ్, ఆయన సమాచార శాఖ మంత్రి వైష్ణవ్ జస్ట్ సంథింగ్ పేరు, ఆయన అనౌన్స్ చేసిన దాని ప్రకారం ఏంటంటే ఈసారి ఆ అడ్వాన్స్ సిస్టమ్కి సంబంధించి first priority Andhra Pradesh, second priority Punjab, third priority Orissa.
Okay.
Orissa కూడా ఎందుకు ప్రాధాన్యత ఇచ్చింది ఈసారి కేబినెట్ అంటే, ఎప్పటి నుంచో కొనసాగుతున్న నవీన్ పట్నాయక్ గారి ప్రభుత్వం ఉంది, ఒక్కసారి బీజేపీ కైవసం చేసుకుంది, బీజేపీ ముఖ్యమంత్రి అయ్యారు.
Yes.
So Orissa ప్రజలకు కూడా మన మీద ఆ ఫెయిత్ పెరగాలంటే కేటాయించాలి. ఒరిస్సాకి పరంగా చాలామంది ఏమనుకుంటారంటే ఇండస్ట్రీస్ చాలా తక్కువ ఉంటాయి అనుకుంటారు. బట్ Bhubaneswar, Cuttack పరిధుల్లో సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా వచ్చాయి, ఇప్పుడు నడుస్తున్నాయి.
Yes.
ఇలాంటి ఇండస్ట్రీస్ కూడా పెట్టడం వల్ల ఒరిస్సా, మీరు మీరు అబ్జర్వ్ చేయండి, మనకు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా ఈ రెస్టారెంట్స్లో కానీ షా మాల్స్లో కానీ మీరు అబ్జర్వ్ చేస్తే అయితే ఒడిస్సా లేదంటే బీహార్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు.
Yes.
సో ఒడిశా కూడా ఆ విధంగా వెనకబడి ఉంది కాబట్టి దానికి అక్కడ ఇండస్ట్రీస్ పెట్టాలని తలంపుతో ఆంధ్రప్రదేశ్తో పాటు పంజాబు, ఒరిస్సాలోనే ఈ ఈ సెమీ కండక్టర్కి సంబంధించిన ఇండస్ట్రీస్, మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన ఇండస్ట్రీస్ స్టార్ట్ చేయబోతుంది. ఒక విధంగా ఈ ట్రంపు ఏదైతే సుంకాలు భారీగా విధిస్తున్నాడో ఇంకా పక్కోడి మీద ఆధారపడకుండా మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్తో పెట్టుబడులను ఆహ్వానిస్తూ, ఎంఎన్సీస్ను కూడా ఆహ్వానిస్తూ, వాళ్ళకి అన్నీ కూడా సింగిల్ పేజ్ బాండ్తోనే అన్ని ఎంఓఏలు అన్ని డీల్ చే డీల్స్ అన్నీ మాట్లాడుకొని త్వరితగతిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసి అన్ని ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలని తలంపుతో చేస్తుంది.
Yes.
చేయడం వల్ల ఏమవుతుందంటే మనమే ఒకటికి సప్లై చేస్తాం తప్ప మనం ఒకటి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
Okay.
ఒకవేళ ఏదైనా చేసుకోవచ్చినా వస్తు మార్పిడి కింద మీకు ఇది ఇస్తాం, మాకు అది ఇవ్వండి కదా.
Yes.
మనకు కూడా రష్యా లాంటి అగ్రదేశాల సపోర్టు ఉంది. ఈ ట్రంప్ గాడు మనమే మనం డెవలప్ అయిపోతున్నామని ఏడుస్తున్నాడు తప్ప ఆడి ఏడుపు అంతా అదే, మనం దేనికి భయపడట్లేదు. అత్యంత ఎక్కువ యువత గల భారతదే ఉన్న దేశం భారతదేశం.
Yes.
ఈరోజు ప్రపంచంలో కూడా ఎక్కువ మంది పనిచేసే వ్యక్తులు, యువత ఉన్న దేశము భారతదేశం. కాబట్టి ఇంత పెద్ద మార్కెట్ కాబట్టి ఇక్కడ ఎవడైనా దృష్టి సారిస్తాడు, ఇక్కడ ఎవడైనా పెడతాడు.
Yes.
ఎక్కడ మార్కెట్ ఒక్కసారి ఒక ఫైవ్ వన్ టు ఫైవ్ మధ్యలో టూ టు ఫైవ్ అయినా చాలు, టూ పర్సెంటేజ్ మార్కెట్ ఆక్యుపై చేసినా వాడికి వేల కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది.
Yes.
అది భారతదేశం యొక్క గొప్పతనం. కాబట్టి అవి ఇక్కడికి వస్తున్నాయి. ఆ ఎంఎన్సీస్ ఇందాక చెప్పినట్టుగా సిక్స్ ఎం, త్రీ డీ గ్లాస్ అని కానీ అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లాంటి కంపెనీలు వస్తున్నాయి కాబట్టి అవి ఎక్కడ పెట్టాలనేది క్యాబినెట్ నిర్ణయం ప్రకారం ఫస్ట్ మనం ఎక్కువగా కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంతగా ప్రెజర్ తీసుకోవట్లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా పనితనమే అనుకోవచ్చుగా, Request అనుకోవచ్చుగా.
Yes sir. Yes అవును sir.
నిన్న లేదు మొన్న ప్రధానమంత్రి కూడా తెలుగుదేశం ఎంపీలు స్పెషల్గా వెళ్ళి, ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళి ఏం చేస్తారు, సార్ మాకు అది కావాలి, ఈ ప్రాజెక్ట్ కావాలి, అవి కావాలి, స్పెషల్ ప్యాకేజ్ కావాలి, స్పెషల్ స్టేటస్ కావాలంటారు. మన వాళ్ళకి కాదు, సార్ మీ పనితనం చాలా బాగుంది, మొన్న ఆపరేషన్ సింధూర్ విషయంలో చాలా బాగా మాట్లాడారు, అలాగే ఉక్రెయిన్ రష్యాకి సంబంధించి కూడా చాలా బ్యాలెన్స్గా ఉన్నారు, మీరు చాలా బాగా ప్రపంచ ప్రఖ్యాత, ప్రపంచం అంతా కూడా ఖ్యాతి భారతదేశానికి అంత వచ్చిందంటే మీ వల్లే అన్నట్టుగా మన వాళ్ళు ముందుగానే ఆయనకి ప్రశంసిస్తూ మాట్లాడడం కూడా ఆయన చాలా ఇంప్రెస్ అవుతాడు కదా.
Yes sir.
జనరల్గా ఎవరైనా ఎలాగానే ఏం చేస్తారంటే కంప్లైంట్ గురించి నోట్ చేసుకుంటారు. ఆ కంప్లైంట్ సాల్వ్ అయిన తర్వాత sir complaint with in a పీరియడ్లో సాల్వ్ చేశారు సార్, మీకు thank you so much sir అని చెప్పి ఎవరు గ్రాటిట్యూడ్ చూపించరు.
Yes sir అవును.
ఎందుకు మేము పే చేస్తున్నాం కదా, ఆ మాత్రం వాడు కంప్లైంట్ చేయడా అని అనుకుంటాం. బట్ అది చేసిన వాడికి బా విత్ ఇన్ the పీరియడ్లో చేసామమ్మా thank you so much అని అంటే వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు.
Yes
సో మోదీ గారు కూడా రెండు రెండు రోజుల కిందటే టీడీపీ ఎంపీలు వెళ్ళి స్పెషల్గా వెళ్ళి కలవడం, నిన్నగా ఒక ఇవాళ క్యాబినెట్ జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఆ అడ్వాన్స్డ్ ఏదైతే సెమీ కండక్టర్స్ సంబంధించింది ఉందో అది మనకు ఒక ఇండస్ట్రీ రాబోతుంది. అంటే ఇవన్నీ మీరు మీరు రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా చూస్తారు. ఇవన్నీ కూడా ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కదా అందుకో చేస్తున్నారు కాదు.
yes sir.
ఒకవైపు పథకాలు ఇస్తూనే ఏది రేపు ఆగస్టు పది నుంచి ఫ్రీ బస్సు అంటున్నారు, already రైతులకి పడాల్సింది పడ్డాయి, తల్లికి వందనం కూడా పడ్డాయి, ఇంకేం మాట్లాడతారు వాళ్ళు?
Yes yes
మాట్లాడలేకపోతున్నారు. అందుకు ఇవి అలాగని వీళ్ళ మీద కేసులు లేవు కేంద్ర ప్రభుత్వానికి బాబు అయ్యా లొంగి ఉండడానికి, అలాగని కేంద్ర ప్రభుత్వం పీడించు మా వల్లే మీ ప్రభుత్వం నడుస్తుందని చెప్పి పీడించుకు తినట్లేదు. సామరస్యంగా వెళ్తున్నారు కాబట్టి ఒక్కొక్కటిగా వస్తున్నాయి. అదే ఇప్పుడు కావాలి.
yes sir.
ఆటోమేటిక్గా ఆ రాష్ట్రంతో పాటు ప్రజలు కూడా అభివృద్ధి చెందుతారు. అది.
Okay okay sir, thank you.